నమస్కారం, J7 NEWS కి స్వాగతం. అర్ధరాత్రి అరెస్టులు, అర్ధరాత్రి మెజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేస్తున్నారు పోలీసులు. నేరం ఏదీ రుజువు కాకుండానే ముసుగులు వేసి హెరాస్ చేస్తున్నారు. పోలీసులే అరబ్ దేశాల్లో శిక్షలు అమలు చేస్తాం అని ప్రకటిస్తున్నారు. ఈనాడు భాషను పోలీసులు మాట్లాడుతున్నారు. ఐపీఎస్ ప్రవీణ్ చంద్రబాబుకు అనుకూలమైన వ్యక్తి. పులి మీద స్వారీ చేస్తున్న చంద్రబాబును రేపు ఆ పులే తింటుంది. అంబటి రాంబాబు గారు, గుంటూరు జిల్లా వైఎస్ఆర్ సిపి అధ్యక్షులు.
కోయా ప్రవీణ్ గారు, ఆయన ఏమండి ఇలా ధర్మమేనా ఇది? వాళ్ళు ఎవరు? వాళ్ళు ముద్దాయిలు, అక్యూజ్డ్. అక్యూజ్డ్ అంటే ఏంటి? నేరారోపణ చెయ్యబడిన వాడు మాత్రమే. నేరం రుజువైనటువంటి కన్విక్ట్ కాదు. నేరారోపణ చేయబడిన వాడు కోర్టులోకి వెళ్ళి సాక్ష్యాధారాలన్నీ నిరూపణ అయిన తర్వాత కన్విక్ట్ చేస్తారు, అప్పుడు కన్విక్షన్. ఈ వర్ర రవీంద్రారెడ్డితో పాటు ఇద్దరిని రాత్రి ప్రొడ్యూస్ చేస్తే సేమ్ టు సేమ్ మన చిలకలూరిపేట కేసులాగానే వర్రా రవీంద్రారెడ్డి మ్యాజిస్ట్రేట్ గారికి రిపోర్ట్ చేశాడు. మొత్తం టోటల్గా నన్ను ఇల్లీగల్గా కస్టడీలోకి తీసుకున్నారు. నన్ను ఐదో తారీఖున ఒకసారి కస్టడీలోకి తీసుకొని అక్కడ ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించేశారు. నేను వెళ్ళిపోయాను. మళ్ళా ఆరో తారీఖునో ఏడో తారీఖునో ఏం చెప్పాడో ఇంకా దాంట్లో స్టేట్మెంట్ రాలేదు. మళ్ళీ అర్ధరాత్రి లేపుకొచ్చారు. నాలుగు రోజుల నుంచి తిప్పుతున్నారు, కొడుతున్నారు, విచ్చలవిడిగా కొట్టారు. మళ్ళీ తీసుకొచ్చి అర్ధరాత్రి ప్రొడ్యూస్ చేశారు. పొగలు హేబియస్ కార్పస్ వేసాం కదా సుప్రీం హైకోర్టులో, హేబియస్ కార్పస్ పెండింగ్లో ఉంది కాబట్టి ఎక్కడైనా ఉంటే వాళ్ళని ప్రొడ్యూస్ చేయమంటే తీసుకొచ్చి ప్రొడ్యూస్ చేశారు. ఎప్పుడు ప్రొడ్యూస్ చేశారు? చిలకలూరిపేటలో ఉన్నటువంటి ముద్దాయిలుగా చెప్పబడుతున్న సుధారాణి దంపతుల్ని ఏ విధంగా ప్రొడ్యూస్ చేశారో రాత్రి పన్నెండు గంటలకి, మళ్ళా వీళ్ళు రాత్రి పదకొండున్నరకు ప్రొడ్యూస్ చేశారు. అరెస్ట్ మాత్రం అంతకుముందు రాత్రి పదకొండున్నరకు చూపించారు, కన్వీనియంట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో పెట్టాలి కాబట్టి. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే, లాజిక్గా ఆలోచించండి పెద్దలు, న్యాయ నిపుణులు, న్యాయవాదులు, న్యాయమూర్తులు ఆలోచించమని మనం చేస్తున్నాం. పబ్లిక్ కోర్టులో కాకోకుండా ఇంటి దగ్గరకు తీసుకొచ్చి అర్ధరాత్రి పూట ప్రొడ్యూస్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా వారిని హెరాస్ చేసి కొట్టి తిట్టి బెదిరించి వారి పేరు చెప్పు వీళ్ళ.